Warangal Durgeshwara ఆలయంలో హనుమకొండ పద్మాక్షి గుడి వద్ద అంగరంగ వైభవంగా బతుకమ్మను ఆడపడుచులు సంబరాలు చేసుకుంటున్నారు. నేడు మూడవ రోజు బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, మా తల్లి గౌరమ్మ ఉయ్యాలో అంటూ ఆట పాటలతో నృత్యం చేస్తూ సంతోషంగా సాగుతున్నారు. 9 రోజుల పాటు బతుకమ్మను ఆడుతారు, ఆడపడుచులు సంబరాలు చేసుకుంటున్నారు.
నింగిలోన సింగిడి నేల మీదికొచ్చెన, 9 రోజుల జాతరయ్యి సాగెనా. ఇంటింటిలో ఆనందహేళ గౌరమ్మ కొలువైన వేళ, పువ్వుల వానై కురిసిన వేళ బతుకమ్మ.
నమస్కారం అండి. బతుకమ్మ పండుగ అనేది మన తెలంగాణలో ప్రత్యేకంగా తెలంగాణలో మాత్రమే జరుపుకుంటారు. ఎందుకంటే తెలంగాణలో ఒక రాజుగారికి బతుకమ్మ అనే అమ్మాయి పుట్టింది. అప్పటి నుంచి బతుకమ్మ పండుగని ప్రతి సంవత్సరం ఆడబిడ్డలందరూ కలిసి జరుపుకుంటారు. అయితే బతుకమ్మ అనేది ఒక్కొక్క ఒక్కొక్క వరుసగా పేర్చి శిఖరంలాగా పేరుస్తారు. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడబిడ్డల బ్రతుకులు కూడా శిఖరంలాగా గోపురంలాగా ఎత్తుకు ఎదగాలనే ఒక నానుడి ఉంది. అందుకనే శిఖరంలాగా బ్రతుకమ్మను పేర్చి తీరకొప్పులతో పేర్చి 9 రోజులు 9 రకాలుగా ఆడుకొని లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ రోజు సద్దులు కూడా అదొక సైంటిఫిక్ గా సద్దుల్లో ఉన్న అన్ని పదార్థాలు ఒంటికి మంచిది. అలా మనం బ్రతుకమ్మకు సమర్పించుకొని మనం కూడా తిని ఆరోగ్యంగా ఉండాలి. మళ్ళీ బ్రతుకమ్మను కూడా ఆనందంగా ఆడి ఆ గంగమ్మకు సమర్పించుకొని తిరిగి రావమ్మ మళ్ళీ రావమ్మ అని వేడుకుంటారు. అలా ప్రతి సంవత్సరం బ్రతుకమ్మలాగా మన బ్రతుకు కూడా పండాలని వేడుకుంటారు.
నిన్ను పూజించేమో తల్లి, బ్రతుకులోని మాటలు అన్ని ఆటలైన ఈ శుభవేళ ఆదమరిచి వేసేటి కోలాట.
బతుకమ్మ అనేది చాలా అంగరంగ వైభవంగా మనం జరుపుకుంటాము. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఎంతో ఆనందంగా ఎంతో హడావిడి చేస్తూ ఆడుతారు.
బతుకమ్మ అనేది 9 డేస్ ఉంటుంది. ముందు రోజు మనం ఇప్పుడు జరుపుకుంటున్నాము ఎంగిలి బతుకమ్మ. మళ్ళీ 9 రోజుల తర్వాత పెద్ద బతుకమ్మ అని ఉంటుంది. దాన్ని ఇంకా అంగరంగ వైభవంగా మనం జరుపుకుంటాము.
పొడవక ముందే అన్నదమ్ములంత చేరి తీరొక్క
వాళ్ళందరికీ హ్యాపీ బతుకమ్మ. ఈ రోజు నుండి బతుకమ్మ సెలబ్రేషన్స్ 9 డేస్ వరకు జరుగుతాయి. తల్లి బతుకమ్మ పక్కనే పిల్ల బతుకమ్మ పెట్టాలని మన మాతృ హృదయం నుండి వచ్చింది కాబట్టి ప్రతి ఇంట్లో 2 బతుకమ్మలను పేరుస్తారు. ప్రకృతి నుండి వచ్చిన పూలు మళ్ళీ ప్రకృతికే సమర్పించాలి కాబట్టి మళ్ళీ చెరువులో దాన్నే మనం వేసి.
గుమ్మడి ఆకుల గునుగు పువ్వుల అందంగా మరిన పసుపు ముద్ద గౌరమ్మ చేరచ్చ గంగమ్మను వాయినంతో వచ్చే వనితలందరూ. గుమ్మడి
రమాదేవి, మేము వరంగల్లో ఉంటాము. నేను చిన్నప్పటి నుండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో బతుకమ్మ పండుగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకునేది. బతుకమ్మ పండుగ ముందు కూడా బొడ్డెమ్మను కూడా ఆడుకునే వాళ్ళప్పుడు. ఇప్పుడు బొడ్డెమ్మ ఇక్కడ ఉండట్లేదు, కానీ ఇక్కడ బతుకమ్మ తెలంగాణ సంస్కృతికి అతిపెద్ద పండుగ. తెలంగాణ ఆడపడుచులందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ప్రతి పండుగకి అమ్మవార్లను పూజిస్తాం, దేవుళ్ళని పూజిస్తాం. ఈ బతుకమ్మ పండుగకు మాత్రం పువ్వులనే దేవతగా పూజిస్తాము. తెలంగాణ ఆడపడుచులందరూ చాలా సంతోషంగా చేసుకుంటారు. చాలా హ్యాపీగా ఉంది.
ఆకుల గునుగు పువ్వుల అందంగా మరిన పసుపు ముద్ద గౌరమ్మ చేరచ్చ గంగమ్మను వాయినంతో వచ్చే వనితలందరూ. ఇచ్చినమ్మ వాయినం పుచ్చుకుంటేనమ్మ వాయినం, ఇచ్చినమ్మ వాయినం పుచ్చుకుంటేనమ్మ వాయినం.